కుంభరాశి వారు జూన్ నెల 7, 8 తేదీల్లో ఈ 3 తప్పులు మాత్రం అసలు చేయకండి. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో మీరు నంబర్ 1గా ఎదుగుతారు. అసలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూన్ నెల 7, 8 తేదీల్లో వీరు చేయకూడనటువంటి తప్పులు ఏమిటి? అసలు వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. మీ మీ రంగాల్లో ఒత్తిడిని దరిచేరనీయకండి. ముఖ్యమైన వ్యవహారాలలో ఓర్పు అనేది చాలా అవసరం. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. తారాబలం మీకు బాగానే కనిపిస్తుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. మీ యొక్క తెలివితేటలు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారపరంగా అభివృద్ధి, నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. ఏలినాటి శని ప్రభావం కొంతవరకు ఉంటుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదవడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీ జీవితం మునుపెన్నడు కూడా ఊహించని చూడని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోందండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ రాశివారు కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. ఈ రాశివారు లక్ష్మీ అనుగ్రహం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించండి. అభిషేకం వంటివి చేసుకోవడం చాలా మంచిది. శనగలు నైవేద్యంగా చేసే ఆలయంలో పంచిపెట్టండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మిథున రాశి వారు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయంగా ఇది మనం చెప్పుకోవచ్చండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఎవరికి ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథున రాశి వారికి 2025 సంవత్సరం జన్మగురుని ప్రభావం చేత పనులు ఎందుకొని ఒత్తిళ్లు, చికాకులు, సమస్యలు అధికంగా ఉండవచ్చు. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అధికంగా ఉండవచ్చును. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించడం చాలా మంచిది. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహములు అధికమయ్యే సూచనలు ఉన్నాయండి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబం నందు కలహాలు ఏర్పడవచ్చు. సంతోషం కూడా తొలగే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో కొంత శుభప్రదం కూడా కలిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి, ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం విద్యార్థులకు ఒత్తిడితో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం. మిథున రాశి వారికి రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి మధ్యస్థమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి వ్యాపారస్తులకు మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఒత్తిళ్లు పెరుగుతాయి. రుణ భారము అధికంగా ఉంటుంది. పెట్టుబడులు విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు విషయాలు, వ్యవహారాలు చికాకులు కలిగించవచ్చు. హాస్పిటల్ ఖర్చులు వంటివి కూడా కలిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ వ్యవహారాల యందు కొంచెం జాగ్రత్తగా వహించాలి. మిథున రాశి స్త్రీలు ఆరోగ్యపరమైన విషయాల్లో ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. బీపీ, షుగర్, హార్ట్కు సంబంధించినటువంటి సమస్యలు కాస్తంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చును. ఈ రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది మనమైతే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు. మిథున రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడవచ్చు. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుందండి. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత, ఏకాగ్రత కూడా కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయావకాశాలు సాధిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి దంపతులు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి స్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అధికంగా ఉంటుందనే చెప్పాలి.
ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే సూచనలు అయితే ఉన్నాయండి. ఇతరులు నమ్మి వీరు ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉండేది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలిగి ఉంటారు. వీరికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడ్లను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన అధికమైన విశ్వాసం అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళ నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా చాలా మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు తయారు చేయడంతో చక్కటి ప్రావీణ్యత కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయ మొక్కలు పెంచట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావాలు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతుంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తారు. దానిని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి ఉన్న నైపుణ్యాలు, స్కిల్స్ మరి ఎవ్వరికీ కూడా రావు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.